Hello everybody, welcome back to keerthika's kitchen. ఈరోజు వీడియోలో usirikaya mukkala nilva pacchadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మనము పూర్తిగా ఉసిరికాయ అంతా వేసేసి పచ్చడి చేసామనుకోండి, పిల్లలు కానీ లేదా కొంతమంది సగం తిని సగం వేస్ట్ చేసేస్తూ ఉంటారు. అందుకనే ఇలా ముక్కల పచ్చడి నేను చూపించిన ఈ కొలతల్లో చేసుకుంటే చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది, అదేవిధంగా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక ఈ ముక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. పెద్దవి, సుమారుగా ఒక 40 నుంచి 45 కాయలు వచ్చాయి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇంకా అస్సలు తడి లేకుండా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని బాగా తుడుచుకోవాలి. నెక్స్ట్ ఇంకా మనకు ఉసిరికాయల పైన లైన్స్ వస్తాయి కదా, ఈ లైన్స్ పైననే మనము లోపల వరకు చక్కగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా అన్ని ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు ఉసిరికాయ పీసెస్ సపరేట్ అయిపోతాయి. ఇలా నైఫ్తో ప్రెస్ చేసేస్తుంటే మనకు చక్కగా ఒక్కొక్క తొన సపరేట్ అయిపోతుంది. ఇలా గింజ తీసేసి అన్ని చక్కగా తొనలన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా తొనలన్నీ సపరేట్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపించే అన్ని మెజర్మెంట్స్ కూడా కేజీ ఉసిరికాయలకి చూపిస్తున్నాను. మీరు అర కేజీ ఉసిరికాయలు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఇందులో 2 కప్పులు ఆయిల్ వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి 500 ml oil అంటే అర లీటర్ ఆయిల్ వేసుకోవాలి. మీరు అర కేజీ ఉసిరికాయలకైతే 1 కప్పు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లి నూనె అయితే చాలా బాగుంటుంది, కుదిరితే పల్లి నూనెతో పెట్టుకోండి. ఇప్పుడు ఉసిరికాయలు ఒకేసారి కాకుండా అర కేజీ ఉసిరికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఉసిరికాయ ముక్కలు వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముక్క మరీ డీప్ ఫ్రై కాకుండా జస్ట్ సాఫ్ట్గా అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక ముక్క చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్లేట్లో వేసుకొని మనము స్పూన్తో కట్ చేసుకుంటే పీస్ త్వరగా సాఫ్ట్ అయి ఇలా కట్ అయిపోతే మనకు సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు తీసేసి వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మనం ముందు ఫ్రై చేసిన ఉసిరికాయలన్నీ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాక మనము మిగిల్చుకున్న మిగతా ఉసిరికాయ ముక్కల్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఇంకో 5 మినిట్స్ ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 3 ఎండుమిర్చి ఇంకా 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్నవి 2 వెల్లుల్లి ఇలా ఒలుచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకుని కడిగి తుడుచుకొని తడి ఏమీ లేకుండా వేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే చిటికెడు ఇంగువ వేసేసుకొని ఈ పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పోపు పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఇందులో వేయడానికి పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకున్న తర్వాత మంచి ఎర్రగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా మెంతులు పూర్తిగా ఫ్రై అయిన తర్వాతనే మనము ఆవాలు వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులో 4 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. కేజీ ఉసిరికాయలకి 2 టేబుల్ స్పూన్లు మెంతులు, 4 టేబుల్ స్పూన్లు ఆవాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆవాలు ఎక్కువసేపు ఫ్రై చేసుకో అవసరం లేదు. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇలా ఫ్రై చేసుకున్న ఆవాలు మెంతులు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పొడి పట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక 2 ఎల్లుల్లి ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఉసిరికాయలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో ఒక కప్పు కారం వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 3/4 కప్పు సాల్ట్ వేసుకోవాలి. అరకప్పుకి ఎక్కువగా, కప్పుకి తక్కువగా ఉంటుంది. ఇది కల్లుప్పుని గ్రైండ్ చేసి పౌడర్ పట్టేసుకొని ఇలా సాల్ట్ ప్రిపేర్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చడిలో ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది.
కప్పుకి తక్కువగా ఉంటుంది. ఇది.
ఇంకా నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగా పట్టుకున్న ఆవపిండి ఇంకా మెంతిపిండి వేసేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్ని పొడులు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలకి బాగా పట్టే విధంగా ఇలా చేయితోనే మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 6 టేబుల్ స్పూన్ల నిమ్మకాయలు, అంటే నేను 6 నిమ్మకాయల్లో నుంచి తీసుకున్న నిమ్మకాయ రసాన్ని ఇందులో వేశాను. ఇలా నిమ్మకాయ రసం వేయడం వల్ల మనకు పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. ఇలా నిమ్మకాయ రసం కూడా పూర్తిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీరు నిమ్మకాయ రసం బదులుగా చింతపండు రసం కూడా, చింతపండు నానబెట్టుకొని అందులో వచ్చిన గుజ్జుని బాగా ఉడికించి ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. ఇలా నిమ్మకాయ రసం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పోపు ఇంకా ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ ఉసిరికాయ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒక 2 నిమిషాల పాటు పూర్తిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా పీసెస్కి సాల్ట్, కారం అన్నీ పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా ఈ ఉసిరికాయ పచ్చడిని ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఉసిరికాయ పచ్చడిని 3 రోజుల పాటు బాగా ఊరనివ్వాలి. రోజు తీసి మధ్య మధ్యలో కలుపుతూ 3 రోజుల పాటు ఊరిన తర్వాత చూడండి, ఆయిల్ మనకు పైకి తేలుతుంది. పీస్కి ఉప్పు కారం అన్నీ పట్టేసి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. 3 రోజుల తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కానీ పులుపు కారం సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ నేను చూపించిన ఈ మెజర్మెంట్స్కి నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఉసిరికాయ పచ్చడిని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక గ్లాస్ జార్లో పెట్టుకుంటే మనకు 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ ఉసిరికాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.